ఒరే వ్యోమ్.
ఏంటి సుడో?
నాకు ఓ రెండు వెయ్యి ఎన్ అప్పిస్తావా?
ఏంటి మళ్ళీనా?
ఏంటి ఇవ్వవా?
వీణ్ణి చంపేయాలా? లేదు, నాకు తెలిసిన వాళ్ళకి దూరంగా ఉండటమే మంచిది. నేనెందుకు కంగారు పడాలి? వీడిలాంటి వాళ్ళు ఒకరిద్దరు చనిపోతే ఒక్కరూ పట్టించుకోరు.
ఇక స్కూల్ తరువాత ఆర్కేడ్కి వెళ్ళాం.
మాకి రేపు కొంతమంది అబ్బాయిలతో పార్టీ చేసుకుందామా?
ఖచ్చితంగా.
హే, నేను కూడా వస్తా.
డామిట్, ఆ వెధవ ముసలమ్మ నన్ను తీసుకెళ్లడానికి ఇక్కడ లేదు.
అసహ్యంగా ఉంది. ప్రతి ఒక్కడు వాళ్ళని చంపేస్తే సమాజానికి మంచిదే.
హాయ్ అమ్మాయి, మాతో సరదాగా వస్తావా?
వరే టకు, భలే దానివి పట్టుకున్నావురా.
నా పేరు షిబుమారు తక్కువ, షార్ట్ షిబుటకు అంటారు. మాతో కాసేపు గడుపు బేబీ.
తన్ను అలా అనుకోవట్లేదనుకుంటా. భలే క్యూట్.
రండి, దాన్ని పట్టుకోండి, బట్టలు లాగేయండి.
ఇప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో.
హే, ఆగు.
తగు జాగ్రత్త.
ఇదే ఇదా తలచేసింది. DeathNote నిజం.
ఈ ఇడియట్ వాడు నా ముందు దూకేశాడు.
అనుకుంటా నేను వెళ్ళిపోతే మంచిది.